ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పదవీ విరమణ వయస్సు 65 ఏళ్లకు పెంపు. పదవీ విరమణకు రిటైర్మెంట్కి సంబంధించి మరోసారి 65 ఏళ్లకు పెంచాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. వివరాలు అయితే తెలుసుకుందాము. రిటైర్మెంట్ ఏజ్ పెంపు కారణం ఏంటి, కారణాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్టింగ్లోనే చెప్పేది ఏంటంటే ఇది తెలంగాణకు సంబంధించిన న్యూస్. సో ఏపీకి సంబంధించి అయితే కాదు. అయితే తెలంగాణలో మటుకు ఎందుకు పెంచుతున్నారు అని కారణాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో కంటిన్యూ చేయొచ్చు, లేదంటే ఇక్కడ నుంచి స్కిప్ చేసేయచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తోంది అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచేందుకు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆదివారం హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ అనంతరం మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, యూనివర్సిటీల్లో ఉన్న ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు 60 నుంచి 65 ఏళ్లకు పెంచే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా పరిశీలిస్తోందని చెప్పారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు కూడా పెంచుతారని ఇప్పుడైతే ఊహాగానాలు అయితే ఊపందుకున్నాయంటున్నారు. ఇక 2021 అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచింది. అప్పట్లో ఉన్న 58 ఏళ్లను 61 ఏళ్లకు పెంచారు. ఈ చర్య వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు కోల్పోతామంటూ యువత, నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచాలని భావిస్తుండగా నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 55,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం, జాబ్ క్యాలెండర్ విడుదల చేసి దాని ప్రకారం మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలని ఆలోచిస్తూ ఉండడంతో నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత అయితే రాదని భావిస్తున్నారు. ఈ మేరకు ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపుపై కూడా మంత్రివర్గ సహచరులతో సంప్రదింపులు జరిపి తుది నిర్ణయం తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారంటున్నారు. అయితే ఎందుకు అని చూస్తే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లులు 8,200 కోట్లకు చేరాయి. మరో 6 నుంచి 8 నెలల్లో 6,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేసే అవకాశం కనిపిస్తోంది. దీంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించేందుకు అదనంగా మరో 5,000 కోట్లు అవసరమవుతాయంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు నెలవారీ జీతాల కింద 6,500 కోట్ల రూపాయల జీతాలు, పెన్షన్లని సకాలంలో విడుదలైతే చేస్తున్నప్పటికీ వారికి కూడా అక్కడ మెడికల్ రీఎంబర్స్మెంటు, అలాగే ఇతర ఖర్చుల కోసం ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులను అయితే క్లియర్ చేయలేకపోతుంది. ఇప్పటికే అనేక పథకాలు అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్లు అమలు చేయడానికి నిధులను అప్పుగా తీసుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు కనుక రిటైర్ అయితే పెండింగ్ బిల్లులు, పదవి విరమణ ప్రయోజనాలు ఇవన్నీ కూడా ఏక మొత్తంలో చెల్లించేందుకు ప్రభుత్వం దగ్గర అయితే డబ్బు లేదు. సో పదవి విరమణ వయసు పెంచడం ద్వారా ఆయా చెల్లింపుల్ని 3 నుంచి 4 ఏళ్ల పాటు ఆలస్యం చేయడానికి అయితే అవకాశం ఉంటుందని ఓ ఉద్యోగుల సంఘం నాయకుడు అయితే వెల్లడించారంటున్నారు.
అయితే నిధుల కొరత కారణంగానే రిటైర్మెంట్ పెంపు నిర్ణయానికి మొగ్గు చూపే అవకాశం ఉందంటున్నారు. అంతేకాదు, ఇక్కడ ఇంకో విషయం గమనించినట్లయితే 2025 క్యాలెండర్లో అంటే 2025 సంవత్సరం చూస్తే దాదాపు 9,000 మంది ఉద్యోగులు పదవి విరమణ చేస్తారని ప్రభుత్వ వర్గాల అంచనా. ఇక 26, 27, 28 ఇలా 3 సంవత్సరాల్లో ప్రతి ఏడాది 8,000కు తగ్గకుండా ఉద్యోగులు రిటైర్ అయ్యే అవకాశం ఉంది. సో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా సెటిల్ చేయాలి అంటే ప్రభుత్వానికి అప్పుడు దాదాపు 20,000 కోట్లు అవసరం కావచ్చని లెక్కేస్తున్నారు. ఇక వాటితో పాటు హెచ్ఆర్ఏ, లీవ్లు, లీవ్ ఎన్కాష్మెంట్, గ్రాట్యుటీ మొదలైన వాటి అన్నిటితో సహా ఈ రిటైర్మెంట్ ప్రయోజనాలు చెల్లింపులు అయితే చేయాల్సి ఉంటుంది. అందుకు భారీగా నిధులు కావాల్సి ఉండడంతో ఇప్పుడు ఈ రిటైర్మెంట్ ఏజ్ పెంచాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే 2-3 సంవత్సరాలు అయితే కనుక ఈ పెండింగ్ అయితే కనుక క్లియర్ చేయొచ్చని, ఈ ఎక్స్ట్రా బర్డెన్ అయితే పడదు అని అయితే కనుక ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. త్వరలోనే దీనిపై నిర్ణయం వచ్చే అవకాశం ఉంది.